శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 124వ భాగము. సీతాదేవి పూలు కోయడానికి ఆశ్రమానికి వెలుపలకి వచ్చింది. ఆశ్చర్యకరములైన కళ్ళతో చాలా ప్రేమతో ఆ లేడిని చూసింది. బంగారు రంగు గల సీతాదేవి బంగారు లేడిని చూసి బ్రహ్మానంద భరితురాలైంది. ఆమె రామలక్ష్మణులను ఆ విస్మయాన్ని తిలకించుటకు ఆహ్వానించింది. లక్ష్మణుడు మారీచుని గుర్తించాడు. అన్నా, అనేకులైన రాజులు మారీచుని మాయలో పడి హతులయ్యారు. లోకంలో ఇటువంటి రత్న విచిత్రమైన లేడి ఉండుటకు అవకాశము లేదు. అందువలన ఇది మాయే కాని నిజమైన లేడి కాదు అని పలికాడు. లక్ష్మణుని వారిస్తూ సీతాదేవి చిరునవ్వుతో శ్రీరాముని చూసి, ఆర్యపుత్ర, ఈ మృగము నా మనస్సును దొంగలిస్తూ ఉన్నది. ఇది మన ఆట కొరకు చాలా బాగా ఉంటుంది. అందువలన దీనిని నాకు తెచ్చి ఇవ్వండి. ఈ వనములో అనేక మృగాలు సంచరిస్తాయి. చమరీ మృగాలు, శృమరాలు, లేళ్ళు, ఎలుగుదొడ్లు, వానర కిన్నరులు ఎందరు ఉన్నా, ఎన్ని ఉన్నా ఇంత అందమైన మృగాన్ని నేనింతవరకు చూడలేదు. ఏమి రూపము, ఏమి స్వరము! దీనిని బ్రతికి ఉండగానే పట్టుకోగలిగితే మన అరణ్యవాసానంతరము మన అంతఃపురము మొత్తానికి ఈ హరిణము ఒక గొప్ప అలంకారము కాగలదు. ఒకవేళ పట్టుబడే ముందు ఈ మృగము మరణిస్తే మీకు అందమైన జింక చర్మము కాగలదు. మీరు ఈ బంగారు జింక చర్మము గద్దెపై కూచోగా చూడాలని కోరికగా ఉంది. స్త్రీల కోరికలు భయంకరంగా ఉంటాయని తెలిసినా నాకు ఈ లేడిపైన ఆశ పెరిగిపోతోంది అని తన కోరికను వెల్లడించింది. శ్రీరాముడు కూడా ఆ మృగాన్ని చూసి ముచ్చటపడ్డాడు. లక్ష్మణుని చూచి, సోదరా, ఈ లేడి కావాలని సీతాదేవి ముచ్చట పడుతున్నది. ఇంద్రుని నందనవనంలో కాని కుబేరుని చైత్రరథవనములో కాని ఇటువంటి లేడి కనిపించదు. ఇక భూలోకంలో ఇటువంటిది మరొకటి దుర్లభమని వేరే చెప్పాలా? దీని చర్మముపై సీతాదేవి నాతో కలిసి కూర్చొనగలదు. అరటి ఆకు, చామరి పుచ్చము, కంబళి ఏది కూడా ఇంత మృదుస్పర్శ నివ్వజాలదు. ఆకాశంలోని నక్షత్రాకార మృగము ఇంత రమణీయమైనది కావచ్చు. ఒకవేళ ఇది నీవు చెప్పినట్లు మారీచ మృగమే అయితే దీనిని నేను తప్పక వధించాల్సిందే. ఇంతకు పూర్వము అనేక రాజులు వేటలో దీని వలన చచ్చారు. చాలామంది వేటగాళ్ళు చచ్చారు. పూర్వము వాతాపి రాక్షసుని వలన వనవాసులనేకులు మరణించినట్లు అనేకులు మారీచహతులయ్యారు. అగస్త్యుని వలన వాతాపి మృతుడైనట్లు నా చేత మారీచుడు నిహతుడు కాగలడు. అప్పుడు దీని చర్మము సీతకు ఆమె కోరినట్లు లభించగలదు. నేను దీనిని తెచ్చే వరకు నీవు సీతాదేవిని జాగ్రత్తగా కాపాడు. సమర్థుడగు జటాయువు సీతా సంరక్షణలో నీకు జత కాగలడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.